Left over is sixteen. Sixteen you have one one seventy, one seventy ten lakhs around. పది లక్షలు పది లక్షలు మీ యాభై ఫిఫ్టీ పర్సెంట్ కమర్షియల్ వస్తే కనుక.
ఇలా అడ్డు అన్నా, మీరు అడ్డు నిలబడకండి, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి.
అదే అదే
అన్న కొంచెం వెనక్కి
అటు పదండి, అటు పదండి, అలా అటు పదండి.
ఎలా పదండి అన్న, అలా సరగానే కొద్దిగా మీడియా కొంచెం సపోర్ట్ చేయండి, కొద్దిగా ప్లీజ్. వెనక్కి రండి అలాగా.
కెమెరా డౌన్ చేయి.
నడన్నా.
అది చెప్పారా?
అలా పదండి, అలా పదండి, అలా పదండి.
ఒకరు వెళ్ళండి, ఒకరు వెళ్ళండి ముందు.
అన్నా కొద్దిగా వెనక్కి రండి, రే వెనక్కి కొద్దిగా అన్నా, కొద్దిగా వెనక్కి రండి.
ఎవరు?
అరే సూరి సూరి కొద్దిగా వెనక్కి రండి. వీళ్ళు కూడా కనబడతారు, వీళ్ళు కూడా కనబడతారు. సూరి సూరి కొద్దిగా
Six ten thousand twenty five secondly for thirty thousand PP mode ఎంత విజిఎఫ్ వాళ్ళకి ఏంటంటే మీకు దాదాపు ఏడు లక్షలు వస్తుంది
కొద్దిగా వెనక్కి రండి. సూరి సూరి కొద్దిగా వెనక్కి రండి.
ఏమో చూడక్కర్లేదమ్మా, అందరూ ఇక్కడే ఉంటామమ్మా.
బెంగళూరు దాదాపు ఒక పది పదిహేను ఫ్యామిలీస్ కాకుండా మిగతా అన్ని ఫ్యామిలీస్కి కూడా one seventy seven one six ten lakhs వరకు ట్రై చేస్తున్నాం. టెన్ ల్యాక్స్ వరకు ఉంటే కనుక ఫార్టీ పర్సెంట్
భయ్యా, లేడీస్ ఉన్నారు,
అది విజిఎఫ్
అది వైడ్ యాంగిల్ కదా.
వాష్రూమ్స్ లేవు సార్, కానీ చాలా నరకం అయితే అనుభవిస్తారు సార్. దోమలు అన్నీ. వర్షం వచ్చిందంటే ఇంకా నరకమే. కరెంటు కూడా ఒకప్పుడు లేదు సార్. రీసెంట్గా మన టీడీపీ హయాంలోనే వచ్చింది సార్.
మీ ఆయన ఏం చేస్తారమ్మా? మీ ఆయన ఏం చేస్తారు?
నేను టీడీపీ.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
లేదు సార్.
ఉంటుంది.
మామ కూడా చచ్చిపోతాం లే, మామ ఇలాగే ఉన్నాం కదా, రేపు మాకు చచ్చిపోయిన పిల్లలకైనా దారి చూపించాలని మా ఆశ. అది
పిల్లలకైనా కొంచెం ఏదో నీడ ఉంటుందని నాకు బాధపడుతున్నాం సార్. లేకపోతే ఇలాగ వర్షం వచ్చిందంటే ఇళ్ళల్లో నీళ్ళు తోడుకోవడం సార్.
పంచాలు
అందరు గ్రూప్లో ఉన్నారమ్మా? గ్రూప్లో ఉన్నారా మీరు అందరు కూడా?
అని అని
సార్.
నడవండి సార్ గురువు, అలాగే
మినిస్టర్ గారు సార్ సార్
ఈ వర్షంలో ఎండిపోయే వాటిలో ఎండి వానలో తడిచి ఉన్నాం. మాకు ఏదో దయ చూపించేదో దారి చూపించి మాకు ఉండడానికి వీలుంటే చాలు బాబు. మాకు యాభై సంవత్సరాల పైన అయిపోయింది.
ఉంటే మాకు పంపులు
దయించి ఆ పని చేయండి బాబు. ఎంతమంది వస్తారు వెళ్తారు, ఎవరు ఏం చేయలేదు. ఈసారి మాకు చెయ్యండి బాబు.
కూలి పని చేసుకున్నారు, ఇందులో ఎవరో లేవు, అందరూ ఇళ్ళల్లో పని
మీ పిల్లలు ఏం చేస్తుంటారు? ఇవేనా? నువ్వేం చేస్తుంటావు అమ్మా?
పని చేస్తాను.
ఏ పని పోతుంటావు? కూలి పని అంటే? కూలి పని అంటే ఏ పని పోతుంటావు?
మేము ఇంట్లో ఇళ్ళల్లో పని చేస్తాం.
ఏం చేస్తుంటావు?
వైట్ షర్ట్ అన్న,
రవణ నువ్వు లెగిస్తే అన్ని ఫోటోలు గురు వెనకరా ఒకసారి అలాగే.
వైట్ షర్ట్ అన్న, నువ్వు
నేను వెనకనే ఉన్నానమ్మా.
అలాగే వెనకరా.
ఆయన లోపల
ఇలాగే ఇదవుతుంది. ఎప్పుడు ఎవరు చేయరు కనిపించలేదు తండ్రి. మీరైనా పుణ్యం కట్టు, మాకు మరుగుదొడ్లు కూడా లేవు. ఎక్కడికి వెళ్తాయి ముసుగు ముడగాన అలాగే కుళ్ళిపోయి కుషించిపోయి ఉంటున్నాం. మీరైనా దయచేసి ఏదో కాపాడి మా దేశానికి, మా ఊరికి
చేస్తాం. ఎమ్మెల్యే గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు పోయి చూసి రమ్మన్నాడు.
ఈ రోజు లేవు, ఆ రోజు లేవు. పోస్ట్ ఆఫీస్ కాడ అక్కడ తుప్పలు ఉండేవి, చెరువు ఉండేది. ఆ చెరువులోను అక్కడికి వెళ్ళిపోయి కొండతో
అమ్మా, వెళ్తారు సార్.
మీ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
నేను ఒకసారి రాను, ఒకసారి
ఇది వీళ్ళ?
మేయర్ గారు, మేయర్ గారు
ఏం చేస్తారు ఆయన?
అన్న ఒకసారి
ఓకేనా?
మా అమ్మలు మా అన్నయ్యలు అందరూ పోనారు, మేమే మిగిలాం లాస్ట్కి. ఏదో మాకు ఏదో కొద్దిగా మాకు ఏమీ లేవు, ఆస్కారం లేదు, ఇదే ఉంది.
మాకు ఏ దాకా లేదండి.
అందరూ చేసి పెట్టండి మీ దయవల్ల.
చేస్తాం. ఎమ్మెల్యే గారు చెప్పారు, సీఎం గారు కూడా పోయి చూడమన్నాడు.
అలాగేనండి.
చూసారు.
నేను డౌన్ చేయలే.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మంత్రివర్యులు అన్న నారాయణ గారు సౌత్ నియోజకవర్గంలో ఉదయాన్నే ఏడు గంటలకల్లా విజిట్ చేసి ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ అన్నది, ఈ లక్ష్మీనగర్ అన్నది నూట యాభై సంవత్సరాల హిస్టరీ ఉంది. దానికి ఇవాళ మా మంత్రి గారి ద్వారా మోక్షం కలగబోతూ ఉంది. ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు. నూట డెబ్బై ఏడు మంది ఇవాళ అక్కడ చిన్న చిన్న షెడ్ల రూపంలో వేసుకొని ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా గత నేను మేము ఎమ్మెల్యే అప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ప్రతిరోజు కూడా కలుస్తూ మా కష్టాలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉన్నారు. సో ఈరోజు మంత్రి గారు విజిట్ చేసి వాళ్ళ కష్టాలు తీర్చబోతున్నందుకు, నియోజకవర్గంలో మేజర్ సమస్య ఇది, ఈ సమస్యను తీర్చున్నందుకు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇది మొత్తం కూడా ఈ విజిట్ చేసి కమిషనర్ గారికి, లోకల్ కార్పొరేటర్ గారికి, మా మేయర్ గారికి, ముఖ్యంగా మా డిప్యూటీ మేయర్ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ మారితే ఈ నియోజకవర్గ స్వరూపం మారుతుంది. ఇలాగ ఇంకొక ఐదు ప్రాజెక్టులు ఉన్నాయి, అవి కూడా అన్నగారి ద్వారా అవన్నీ ఆ రోజు ఎలక్షన్ ముందు కమిట్మెంట్స్ అవి కూడా ఇలాగ హౌసింగ్ కట్టి ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా అవుతుంది. రోడ్లన్నీ ఆల్రెడీ మొత్తం వేయడం జరిగింది. సో ఇలాంటి హౌసింగ్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి మేజర్గా, అవన్నీ కూడా అలాగే అన్నగారి ద్వారా పూర్ణ మార్కెట్ ఒకటి, నెహ్రూ బజార్, అవి రెండు కూడా అతి విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలోనే పెద్ద మార్కెట్లు, వాటికి కూడా ఒక రూపం తీసుకొస్తా ఉన్నాం. అతి త్వరలోనే వాటిని కూడా వర్క్ స్టార్ట్ చేసే విధంగా మా కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, ముఖ్యంగా అందరూ మంత్రి గారు కూడా అందరూ ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఉదయాన్నే వచ్చి నియోజకవర్గంలో మా పేదల కష్టాలు విన్నందుకు మా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అని అటు శాసనసభ్యులతోనూ మరియు ప్రజాప్రతినిధులతోనూ అధికారులతోనూ విజిట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా చాలా నిజంగా దారుణం. ఒక ఆరు చదరపు అడుగుల్లోనే, ఆరు చదరపు అడుగులు చదరపు అడుగులే దాంట్లోనే ఒక కుటుంబం ఉంటుంది. ఇక్కడ దాదాపు నూట డెబ్బై ఏడు మంది యాభై సంవత్సరాల పైగా ఉంటున్నారు. అందులో నూట అరవై రెండు మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు.
అయితే దీని విషయమే యాక్చువల్గా గతంలో ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు వారు చెప్పడం జరిగింది, ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో ఆ స్లమ్స్ అన్నింటినీ మార్చాలి, దాని మీద మీరు వర్కౌట్ చేయండి అని ఆయన ఆదేశించారు. ఎమ్మెల్యే గారు గారు కూడా అనేక సార్లు నాకు అడగటం జరిగింది, ఈ స్లమ్ని ఎలా చేస్తారు, ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది చూడమని చెప్తే యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ యాక్చువల్ నేను వచ్చాను. అది చూస్తే నిజంగా వాళ్ళ పరిస్థితి దారుణం. అయితే దీన్ని ఏ విధంగా చేయాలనేది అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి మరొకసారి ముఖ్యమంత్రి గారితో కూడా, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా దారుణం. వాళ్ళందరూ ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు కూలీనాలి చేసుకునేవాళ్ళు, నెలకి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు సంపాదించుకునేవాళ్ళు. యాక్చువల్గా అటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు నూట డెబ్బై ఏడు మంది. కాబట్టి వాళ్ళకి ఏం చేయాలనే దాని మీద ఒక ప్లాన్ చేసుకుని ఖచ్చితంగా ఈ స్లమ్ని వీలైనంత తొందరలో వాళ్ళకి ఇల్లు కట్టించేది చేస్తాం. దీన్ని ముఖ్యమంత్రి గారితో కూడా ఒకసారి మాట్లాడతాం. ఎందుకంటే ఇవి స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి, అంటే రెగ్యులర్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయలేము, స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారితో ఒక మాట్లాడి వీలైన తొందరలో దీని మీద డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.
పదండి పదండి. అలా పదండి, అలా పదండి. మీడియా కొద్దిగా ఫ్రీగా ఉండండి అన్న. సార్ ఇల్లు ఇల్లు చూడండి కదా, ఇల్లు ఇల్లు చూడండి సార్ ఒకసారి.
సుమారుగా సుదీర్ఘ ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ఉన్న సమస్య శాశ్వత గృహ ఆవాసాల సమస్య ఈ లక్ష్మీనగర్ ప్రాంత వాస్తవ్యులది. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానివ్వండి, ఎన్నో మన్ ఎంతోమంది మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే శాశ్వత పరిష్కార మార్గం అయితే మాకు మా లక్ష్మీనగర్ ప్రాంత వాస్తవ్యులకైతే చూపించడం జరగలేదు. ఈరోజు వాటన్నిటికీ భిన్నంగా గౌరవ పురపాలక శాఖ మార్చులు మా నారాయణ గారు, మంత్రి నారాయణ గారు రావడం జరిగింది. వారందరూ ఒకటే మాట, ఎందుకంటే ఏదైతే గవర్నమెంట్ ప్రభుత్వ పాలసీలు ఉన్నాయో ఆ పాలసీలు కాకుండా వేరే స్పెషల్ పాలసీలో మీ అందరికీ కూడా నూట డెబ్బై ఏడు గృహాలకి కూడా శాశ్వత గృహ ఆవాసం కల్పిస్తాము. అలాగే మీ తీరని కల ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా కళ నెరవేరుస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. నారాయణ గారు మాట ఇచ్చారంటే మన కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా రాబోయేది దీని ఆచరణ దిశగా వెళ్తుందని చెప్పేసి మేము పూర్తి నమ్మకంతో ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.